హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మనిషిలో దేవుడు KARNATAKA GOVT Telugu చూస్తూ ఉన్నాము. పండితుడు ఎక్కడికి వెళ్లాల్సి వచ్చింది? ఒక పండితుడు తప్పనిసరి పరిస్థితుల్లో అవతలి ఒడ్డుకు వెళ్లాల్సి వచ్చింది. రంగయ్య దేనితో పడవను ముందుకు కదిల్చాడు? రంగయ్య గడతో పడవను ముందుకు కదిల్చాడు. ముందుగా ఎవరు ఎవరిని పలకరించారు? ముందుగా పండితుడు పడవవాడిని పలకరించాడు. ఈ కథలోని పాత్రలు ఏవి? ఈ కథలోని పాత్రలు పండితుడు, పడవవాడు. ఈ కథలో మీకు నచ్చినటువంటి పాత్ర ఏది? ఎందువల్ల నచ్చింది? ఈ కథలో పడవవాడు పాత్ర నచ్చింది. ఎందువల్ల అంటే ఎవరిని నొప్పించలేదు ఈ పాత్ర, అహంకారం చూపలేదు, తన పనేంటో తాను చూసుకుంటూ ఉన్నాడు. అందువల్ల నాకు ఈ పాత్ర నచ్చింది. ఈ కథను మీ సొంత మాటల్లో రాయండి. ఖాళీలను సరైనటువంటి జవాబుతో నింపండి. నీ నామం ఏమిటి? ఇంతలో గాలి మరింత జోరుగా వీచసాగింది. కృపతో నన్ను ఆదుకొనుము రా. క్రింది సందర్భాలను తెలపండి. నేను సకల శాస్త్రములు వేదములు ఎరుగుదును. ఈ వాక్యము పండితుడు పడవ నడిపేవాడిని చూసి ఈ విధంగా చెప్పాడు. నేను సకల శాస్త్రములు వేదములు ఎరుగుదును అని చెప్తూ ఉన్నాడు. ఈత రాక మొత్తం జీవితమే నాశనం అవబోతుంది. ఈ మాటలు పండితుడు నీటిలో మునిగినప్పుడు ఈ విధంగా పలికినాడు. ఈత రాక మొత్తము జీవితమే నాశనం అవుతుంది మీకు అని చెప్పేసి చెప్పాడనమాట పడవ నడుపువాడు. ప్రాణదాత నమో నమః. ఇది పండితుడు పడవ నడిపేవాడు కాపాడినప్పుడు పలికినటువంటి మాటల్ని ప్రాణదాత నమో నమః అని పలికాడనమాట.